నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే ఈసారి కూడా వైసీపీ లెవెన్ టీం అసెంబ్లీకి డుమ్మా కొట్టే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అధికారంలో ఉంటేనే సభలో అడుగు పెడతాం, లేదంటే లేదన్నట్టుగా జగన్ వ్యవహరిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత శాసనసభలో అడుగు పెట్టాలంటేనే వైసీపీ అధినేత భయపడుతున్నారు. ప్రజా సమస్యలపైన చర్చిద్దాం, అసెంబ్లీకి రావాలని ముఖ్యమంత్రి, స్పీకర్, మంత్రులు, ఎమ్మెల్యేలు కోరుతున్నా జగన్కు అసలు అవేమీ పట్టడం లేదు. ఎప్పట్లాగే అసెంబ్లీకి డుమ్మా కొట్టేందుకు కుంటి సాకులు వెతుక్కుంటున్నారు. లేని ప్రతిపక్ష హోదా కోసం మళ్లీ రాద్ధాంతం చేస్తున్నారు. హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తానని మారాన్ చేస్తున్నారు. ప్రతిపక్ష హోదా అనేది ప్రజలిచ్చేది. వైసీపీకి కేవలం పదకొండు మంది ఎమ్మెల్యేలే ఉన్నారు. కనీసం పద్దెనిమిది సీట్లు గెలుచుకుంటే హోదా వచ్చేది. కానీ ఆ విషయం తెలిసి కూడా జగన్ ప్రతిపక్ష హోదా పేరుతో అసెంబ్లీ సమావేశాలకు గైహాజరవుతున్నారు. ఓట్లేసి గెలిపించిన ప్రజలను మోసం చేస్తున్నారు. తాను వెళ్ళకపోగా కనీసం తన ఎమ్మెల్యేలు కూడా పంపించడం లేదు. దీంతో తొలిసారి గెలిచిన ఎమ్మెల్యేలు అధ్యక్ష అని పిలిచే యోగ్యం లేకుండా పోయిందంటూ బాధపడుతున్నారు. తమ నియోజకవర్గ సమస్యలపైన చర్చించే అవకాశం లేకుండా పోయిందంటూ అంతర్మథనం చెందుతున్నారు. అధినేతల తీరుపైన తీవ్ర అసహనం కూడా వ్యక్తం చేస్తున్నారు. అసెంబ్లీకి వెళ్ళనప్పుడు ఇక ఎమ్మెల్యేగా ఉండి ఏం లాభమని కొందరు సన్నిహితుల వద్ద వాపోతున్నారట. కూటమి ప్రభుత్వం వచ్చాక వైసీపీ నేతలు అవినీతి అక్రమాలన్నీ బయటకు తీస్తుంది. తప్పు చేసిన ప్రతి ఒక్కరిని చట్టం ముందు నిలబెడుతుంది. Liquor mafia, sand mafia, land mafia, అక్రమ మైనింగ్, రేషన్ దందా, జగనన్న కాలనీలో అక్రమాలు, టీడీఆర్ బాండ్ల కుంభకోణం, హీరోయిన్ పైన వేధింపులు, ఇలా చెప్పుకుంటూ పోతే జగన్ గ్యాంగ్ చేసిన దారుణాలు అన్నీ ఇన్ని కావు. ఇప్పటికే ఈ కేసుల్లో కొందరు మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు జైలు పాలయ్యారు. మరికొందరు విచారణలు కూడా ఎదుర్కొంటున్నారు. అసెంబ్లీకి వస్తే ప్రజల ముందు దోషులుగా నిలబడతామనే భయంతో జగన్ సభకు రాకుండా ప్యాలెస్లో కూర్చుని ప్రెస్ మీట్లతో ప్రభుత్వం పైన బురద జల్లుతున్నారు. సోషల్ మీడియాలో ఫేక్ పోస్టులు పెట్టిస్తూ వైసీపీ పెయిడ్ బ్యాచ్తో ప్రభుత్వం పైన దుష్ప్రచారం చేస్తున్నారన్న ఆరోపణలు కూడా వస్తున్నాయి. సూపర్ సిక్స్ హామీలను అమలు చేస్తున్నా సరే తప్పుడు ప్రచారం చేస్తున్నారు. రాజధాని అమరావతి పైన విషం చిమ్ముతున్నారు. సీమకు కృష్ణా జలాలు అందిస్తే ఓర్వలేకపోతున్నారు. యూరియా పైన ఫేక్ ప్రచారం చేస్తూ రైతుల్లో గందరగోళం సృష్టిస్తున్నారు. ఫేక్ ప్రచారం చేయటం కాదు, అన్నిటిపైన చర్చిద్దాం, దమ్ముంటే అసెంబ్లీకి రండి తేల్చుకుందామని సీఎం chandrababu జగన్కు సవాల్ విసిరితే పారిపోతున్నారు. ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తారంటూ తప్పించుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారు. హోదా పైన కూడా విపక్షానికి అదే రేంజ్లో ఇచ్చి పడేశారు సీఎం chandrababu. రూల్స్ తెలుసుకోకుండా ప్రతిపక్ష హోదా అడగడం ఏంటని ఫైర్ అవుతున్నారు. హోదా ఎవరికైనా ఇచ్చేది ప్రజలే. ప్రజలు ఇచ్చిన అధికారంతోనే chandrababu సీఎం అయ్యారు. ప్రజలు ఘోరంగా ఓడించడం వల్లే జగన్కు ప్రతిపక్ష హోదా దక్కలేదు. అయినా సరే హోదా ఇవ్వలేదని విమర్శలు చేయడం ఏంటని జగన్ తీరును తీవ్రంగా తప్పుపట్టారు సీఎం chandrababu.
అసెంబ్లీకి వస్తే అర్థవంతమైన చర్చలు చేసుకుందామని వైసీపీ ఎమ్మెల్యేని cm chandrababu ఆహ్వానించారు. కానీ దానిపైన వైసీపీ ముఖ్యనేత సజ్జల రామకృష్ణారెడ్డి వెటకారంగా మాట్లాడుతున్నారు. chandrababu బల ప్రదర్శన చూపించేందుకు అసెంబ్లీకి రమ్మంటున్నారట. విపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తారట. అంటే ఎంతసేపు అధికారం, పదవులు, హోదా, డబ్బే గాని ప్రజా సమస్యలేవి వీళ్ళకు పట్టవని మనకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి ఒక్కరే chandrababu కు తగిన సమాధానం చెప్తారని చెప్తున్నప్పుడు అసెంబ్లీకి వెళ్లేందుకు ఎందుకు జంకుతున్నారు? మరోవైపు అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు వైసీపీకి చెందిన పదకొండు మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రావాలని పిలుపునిచ్చారు. వారు అసెంబ్లీకి వస్తే తాను ఎమ్మెల్యేలందరికీ తగిన సమయం ఇస్తానంటున్నారు. అయినా సరే సభకు వెళ్లకుండా, చర్చల్లో పాల్గొనకుండా ముందే వైసీపీ ఏవేవో కథలు అల్లడం ఏంటన్న విమర్శలు కూడా వస్తున్నాయి. సభకు వెళ్తేనే కదా తెలిసేది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో TDP ఇరవై మూడు సీట్లు గెలిచినా జగన్లా chandrababu ఎప్పుడూ ఇంట్లో కూర్చోలేదు, సభకు హాజరయ్యారు. నిండు సభలో వైసీపీ నేతలతో అవమానాలు కూడా ఎదుర్కొన్నారు. కౌరవ సభలో వ్యక్తిగత దాడులు, ఆనాటి మంత్రుల బూతు పురాణాలతో విసుగు చెందిన chandrababu మళ్లీ ముఖ్యమంత్రిగానే ఈ గౌరవ సభలో అడుగు పెడతానని శపథం చేసి మరీ వెళ్లారు. అదేవిధంగా ప్రజలు ఇచ్చిన అఖండ విజయంతో గౌరవ సభలో మళ్లీ అడుగుపెట్టారు. ప్రజాపాలన సాగిస్తున్నారు. నిజంగా తనను అవమానిస్తున్నారని జగన్ భావిస్తే ప్రజలు అన్నీ చూస్తున్నారుగా, అసెంబ్లీకి వెళ్ళొచ్చుగా. కానీ యుద్ధానికి ముందే కాడెత్తేస్తున్నారు. ఏపీలో ప్రభుత్వం మారి పద్నాలుగు నెలలు పూర్తయినా జగన్ ఒక్కరోజు కూడా శాసనసభ చర్చల్లో పాల్గొన్నది లేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన కేవలం మూడే మూడు సార్లు మాత్రమే అసెంబ్లీకి హాజరయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్లో అసెంబ్లీ కొలువుదీరిన తొలి రోజు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసి వెంటనే వెళ్ళిపోయారు. అదే ఏడాది జూలైలో జరిగిన సమావేశాల తొలి రోజు గవర్నర్ ప్రసంగం మధ్యలోనే నిష్క్రమించారు. సభ్యులందరినీ తోడుకొని జగన్ ఆ సభ నుంచి వాకౌట్ చేశారు. ఆరు నెలలు దాటితే సభ్యత్వం రద్దవుతుందని తెలిసి ఒకసారి వచ్చి సంతకం చేసి వెళ్ళిపోయారు. ఇక మిగిలిన నాలుగేళ్లు కూడా రారని అర్థమవుతూనే ఉంది. అటు వైసీపీ ఎమ్మెల్యేలు కూడా కొందరు అనర్హత వేటు భయంతో దొంగ సంతకాలు చేసి వెళ్ళిపోయారు. మీడియా సమక్షంలోనే ప్రభుత్వాన్ని నిలదీస్తామని అప్పుడే జగన్ చెప్పారు. అలాంటప్పుడు ఆ మాత్రం దానికి ఎమ్మెల్యే పదవి దేనికి? ఎవరినైనా మీడియా ముందు ప్రశ్నించవచ్చు కదా అని ప్రతి ఒక్కరూ వైసీపీని ప్రశ్నించారు. దీంతో ఇప్పుడు హోదా పేరుతో ఎగ్గొట్టే ఎత్తుగడ వేస్తున్నారు. ప్రభుత్వ పరంగా వచ్చే వేతనాలు, అలవెన్స్ పొందుతూ సభకు మాత్రం డుమ్మా కొడుతున్నారు. తాము ఎన్నుకున్న ఎమ్మెల్యేలను సభకు వెళుతున్నారా లేదా, తమ తరపున ప్రజా సమస్యలు మాట్లాడుతున్నారా లేదా అన్నది ప్రజలు చూస్తారు. ప్రజాప్రతినిధులుగా తమ కనీస బాధ్యత నిర్వర్తించకపోయినా ప్రభుత్వం నుంచి ఏడాదికి దాదాపు పదిహేను నుంచి పదహారు లక్షల జీతాలు, మాజీ ముఖ్యమంత్రులు జెడ్ ప్లస్ భద్రత, సకల సదుపాయాలు ఉపయోగించుకుంటూనే ఉన్నారు. అసెంబ్లీకి వెళ్ళనప్పుడు ఆ పదవి ఎందుకని రాజీనామా చేయాలని అటు అధికారపక్ష ఎమ్మెల్యేలు అండ్ ప్రజలు కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసుగా, ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.